నిఘా వ్యవస్థ మరింత పటిష్టం దిశగా పోలీస్ శాఖ చర్యలు చేపడుతోంది. కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలో ఇకపై డ్రోన్ ద్వారా కూడా పర్యవేక్షణ చేపడుతున్నట్లు కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు తెలిపారు. పోలీసులకు డ్రోన్ పర్యవేక్షణ ద్వారా అసాంఘిక కార్యకలాపాలు ఎక్కడైనా జరిగితే గాలిలో డ్రోన్లు ఎగరవేసి మరీ నిఘా పెట్టేందుకు నిన్న పోలీసులకు ట్రైనింగ్ కూడా ఇచ్చారు. పంట పొలాలలో పేకాట ఆడినా, రింగ్ రోడ్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేసినా ఇకపై డ్రోన్ ద్వారా పర్యవేక్షిస్తూ మీరు చేసే పనులు, అసాంఘిక కార్యకలాపాలు అన్నీ కూడా ఈ డ్రోన్లలో రికార్డు చేయబడి కూడా నేరస్తులను గుర్తించి ఆ వీడియోలను కూడా బయటకు విడుదల చేసేందుకు పోలీస్ శాఖ సిద్ధమైంది. నిన్న కళ్యాణదుర్గం పట్టణ సీఐ యువరాజ్, కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు ఆధ్వర్యంలో పోలీసులు డ్రోన్ ట్రైనింగ్ పరీక్షలు కూడా అక్కడ సిబ్బందికి నిర్వహించారు. బహిరంగ ర్యాలీలు మరియు ఎక్కడైనా ఏదైనా జరిగితే వెళ్ళలేని పరిస్థితిలో కూడా డ్రోన్ ద్వారా అక్కడకు వెళ్ళి అక్కడ పరిస్థితిని సమీక్షించేందుకు డ్రోన్ వ్యవస్థ పోలీస్ శాఖకు చాలా చక్కగా పనికొస్తుందంటూ ఈ సందర్భంగా డీఎస్పీ రవిబాబు తెలిపారు. కళ్యాణదుర్గం రింగ్ రోడ్ పరిసర ప్రాంతాలు, కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని ప్రాంతాలు, అలానే ఎక్కడ ఏమి జరిగినా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు ఇకపై డ్రోన్ ద్వారా పోలీసులు పర్యవేక్షిస్తారని, నిత్యం నిఘా ఏర్పరిచి అన్ని రోడ్లలో కూడా ఈ డ్రోన్లు ఎగరవేసి ఎక్కడ ఏమి జరుగుతున్నా పోలీసులు తక్షణమే తెలుసుకుంటారంటూ ఈ సందర్భంగా పోలీసులకు ట్రైనింగ్ ఇస్తున్న డిఎస్పీ రవిబాబు మరియు సిబ్బంది తెలియజేశారు. అలానే డ్రోన్ ఎక్కడ ఏది జరిగినా కూడా పోలీసులకు చక్కటి సాక్ష్యాలను కూడా అందించేందుకు ఉపయోగపడుతున్నట్టు ఈ సందర్భంగా పోలీస్ సిబ్బందికి అక్కడ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు తెలియజేశారు. ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా ఎస్పీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎన్నో ప్రాంతాలలో పేకాట ఆడుతున్న వారిని కూడా ఈ డ్రోన్ల ద్వారా వీడియోలు రికార్డ్ చేసి ఇప్పటికే విడుదల కూడా చేశారు. ఇకపై కళ్యాణదుర్గం డివిజన్ పరిధిలో కూడా డ్రోన్ ద్వారా పోలీసులు నేరస్తుల్ని పట్టుకునేందుకు సిద్ధమవుతున్నారు.
ఈ మధ్యకాలంలో నేర నియంత్రణకు అలాగే ప్రజల శాంతి భద్రతల కోసం అనంతపూర్ జిల్లా ఎస్పీ జగదీష్ గారి ఆధ్వర్యంలో జిల్లా అంతటా సీసీ కెమెరాలు ఇన్స్టాలేషన్ చేయటం, అలాగే సాంకేతికను ఉపయోగించుకొని డ్రోన్ కెమెరాలతో శాంతి భద్రతల పరిరక్షణ కోసం చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ చర్యల్లో భాగంగా ఎస్పీ గారు ప్రతి పోలీస్ స్టేషన్కు ఏరియాలో కూడా ఇన్నిన్ని సీసీ కెమెరాలు ఉండాలి అనేసి ఒక టార్గెట్ ఫిక్స్ చేయడం అయినది. అలాగే ప్రతి పోలీస్ స్టేషన్కు కూడా ఒక్కొక్క డ్రోన్ సప్లై చేసే క్రమంలో మన సబ్ డివిజన్ పరిధిలో కూడా ఇప్పుడు ఒక 3 డ్రోన్లు మాకు అందజేయడం జరిగింది. అలాగే ట్రైనింగ్ కూడా, దీన్ని హ్యాండిల్ చేసేందుకు ట్రైనింగ్ కూడా ఇవ్వటానికి టెక్నీషియన్ ఈరోజు ఇక్కడికి పంపడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మనం ఈరోజు కళ్యాణదుర్గంలో దీన్ని ప్రాక్టికల్గా మా వారికి ట్రైనింగ్ ఇచ్చే క్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా శాంతి భద్రతల పరిరక్షణలో ఎక్కడైనా గొడవలు జరుగుతున్నా, ఫైర్ యాక్సిడెంట్ జరుగుతున్నా, ఎక్కడైనా సాంఘిక వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నా, జాతరలలో, పెద్ద పెద్ద ఫెయిర్స్ అండ్ ఫెస్టివల్స్లో వీటిని ఉపయోగించి సుదూర ప్రాంతాల్లో ఏమేం జరుగుతుంది అని కనిపెట్టి ముందుగానే సరి అయిన నియంత్రణ చర్యలు తీసుకునే క్రమంలో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని మీద మా వారికి కూడా అందరికీ సరైన శిక్షణ ఇచ్చి సాంకేతికతను వినియోగించుకొని ప్రజలకు శాంతి భద్రతలు కల్పిస్తామనేసి ఉద్దేశంతో ఇది చేయబడింది.